మీ అన్నయ్యకు ఒకసారి ఫోన్ చేసి మీ నాన్న పరిస్థితి ఏంటో ఒకసారి అడుగు.
బెయిల్ రాలేదని చెప్పాడు కదమ్మా, ఈ కాసేపట్లో ఏం మారుతుంది? పాపం మనలాగే పెద్దమ్మ కూడా బాధపడుతూ ఉంటుంది. ఒకసారి ఫోన్ చేసి మాట్లాడు.
జరిగిందంతా నీకు తెలిసే ఉంటుంది కదా.
నేను కార్తీక్కి ఫోన్ చేసి మాట్లాడాను.
నాకు భయంగా ఉందక్కా.
స్వప్న వాళ్ళ నాన్న తప్పు చేశాడంటే నువ్వు నమ్ముతున్నావా?
అందరూ అదే చెప్తున్నారు కదక్కా.
నువ్వు నమ్ముతున్నావా?
సాక్ష్యం చెప్పింది కూడా అల్లుడే.
ఇవన్నీ కాదు కావేరి, స్వప్న వాళ్ళ నాన్న తప్పు చేశాడు అంటే నువ్వు నమ్ముతున్నావా?
దీనికి సమాధానం ఒక్క మాటలో నేను చెప్పలేనక్కా. ఆయనకి CEO post వచ్చిన దగ్గర నుంచి ఆ ఇంట్లో వాళ్ళు అవకాశం దొరికిన ప్రతిసారి ఏదో ఒకటి అంటూనే ఉన్నారు.
ఆ ఇంటి వాళ్ళు అంటే?
మీ పుట్టింటి వాళ్ళు.
వాళ్ళు నీకెవరైనా ఫోన్ చేశారా?
లేదు.
ఇప్పుడు జరుగుతున్న దానికి నువ్వు మాట్లాడుతున్న దానికి సంబంధమేంటి?
ఆయన తప్పు చేయరని నేను నమ్ముతాను. ఆయన ఎదుగుదలను ఓర్చుకోలేని వాళ్ళెవరో ఈ పని చేసుంటారు.
ఎవరు ఏ తప్పు చేశారో, ఏ దురుద్దేశంతో చేశారో అన్నీ తొందరలోనే బయటపడతాయి కావేరి.
నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళావా?
నేను వెళ్ళాలని నువ్వు కోరుకుంటున్నావా?
ఈ మాట నీతో అంటే
నువ్వు ఈ మాట ఇంత ధైర్యంగా అడిగేదానివి కాదు కావేరి.
అక్క, నువ్వేం తప్పుగా అనుకోకు.
నువ్వు కరెక్ట్గానే అడిగావు.
సారీ అక్క.
స్వప్న వాళ్ళ నాన్న కార్తీక్ వాళ్ళ అమ్మ గురించి ఆలోచించొచ్చు, అలాగే కార్తీక్ వాళ్ళమ్మ స్వప్న వాళ్ళ నాన్న గురించి ఆలోచించొచ్చు. పిల్లలున్నారు కాబట్టి భార్యాభర్తల బంధం తెగిపోయినా, సారీ తెంపేసుకున్నా అమ్మా నాన్నల బంధం అవసరం లేని మాటలు తీసుకొస్తాయి. కార్తీక్ వాళ్ళ నాన్నకేం కాదు. ఉంటాను.
ఏంటమ్మా నువ్వు ఇలాగైనా పెద్దమ్మతో మాట్లాడేది? పెద్దమ్మ సంగతి నీకు తెలుసు కదా.
ఏదో మాట్లాడాలని ఏదేదో మాట్లాడేశానే. ఫోన్ చేసి సారీ చెప్పనా?
చెప్పావు కదా, మళ్ళీ ఇంకేం చెప్తావు? ఇంకా పెద్దమ్మకి ఫోన్ చేయకు. డాడీ సంగతి పెద్దమ్మ అన్నయ్య చూసుకుంటారు. నాకా నమ్మకం ఉంది. ఎవరో కావాలని నాన్నని దీంట్లో ఇరికించారు.
మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదురా. సుమిత్ర పూర్తి ఆరోగ్యంగానే ఉంది.
మీరు మా దగ్గర ఏదో దాస్తున్నారని మళ్ళీ అడిగాం.
రిపోర్ట్స్ రావడానికి 2 days పడుతుందమ్మా. డాక్టర్ గారైతే చాలా పాజిటివ్గానే చెప్పారు. నువ్వు ప్రెగ్నెంట్ కదా, ఇలాంటివన్నీ మనసులో పెట్టుకోకూడదు. మనం ఒకసారి పోలీస్ స్టేషన్కి వెళ్దాం, సరేనా?
ఇప్పుడు మా నాన్నకంటే అత్త గురించి ఎక్కువ భయంగా ఉంది మావయ్య.
అత్తకేం కాలేదని చెప్పాను కదా.
అబద్ధాలని నవ్వుతూ చెప్పినంత మాత్రాన నిజాలు అయిపోవు మావయ్య. నువ్వు బాధను దాచుకుని నవ్వుతున్నావు, నిజాన్ని చెప్పడానికి భయపడుతున్నావు. డాక్టర్ గారు నీతో ఏం చెప్పారు? నిన్నే మావయ్య అడిగేది. డాక్టర్ గారు నీతో ఏం చెప్పారు?
మేనల్లుడివైనా మిత్రుడివైనా నాకు నువ్వేరా. దీపకి సుమిత్ర అంటే చాలా ఇష్టం. పైగా తను ప్రెగ్నెంట్.
అందుకే తన ముందు చెప్పలేకపోయాను.
అత్త గురించి డాక్టర్ గారు నీతో ఏం చెప్పారు?
మేజర్ ప్రాబ్లం ఉందనిపిస్తుంది. మేడం గారి బ్లడ్ శాంపిల్స్ ని ఒక స్పెషలిస్ట్ కి పంపించాలనుకుంటున్నాను. 2 డేస్ పడుతుంది. అర్లీగా వస్తే నేనే మీకు ఇన్ఫార్మ్ చేస్తాను.
ఒక పక్క రిపోర్ట్స్ ఎలా వస్తాయోని.
ఒకేసారి రెండు పెద్ద కష్టాలనిచ్చాడు. నీలాగే నేను ధైర్యంగా ఉన్నాను. అత్తకేం కాదు, అత్తకేం కాదు.
ఇంకొకసారి చెప్పు.
మీ అమ్మకేం కాదు.
నిజంగా ఏమి కాదు కదా?
ఏం కాదు దీపా, పద మనం ఇంటికి వెళ్దాం. అక్కడ ఇంటి దగ్గర అమ్మ ఎలా ఉందో ఏంటో. రా.
నీ గురించి ఆలోచిస్తారు, వాడి గురించి ఆలోచిస్తావా అక్క?
నానమ్మ.
ఏంటే?
పెద్దనాన్నమేది?
చిన్న పనుందని ఊరెళ్ళింది.
నువ్వెందుకు అలా ఉన్నావు?
ఏం లేదులే, అమ్మా నాన్నల కోసం ఎదురు చూస్తున్నాను.
ఎందుకు?
చిన్న పనుంది, బయటికెళ్ళాలి.
ఎక్కడికి?
పోలీస్ స్టేషన్కి.
ఎందుకు?
మీ తాత అక్కడే ఉన్నాడు.
అయ్యో, తాతకేమైంది?
ఏమీ కాలేదులే.
ఏమీ కాకపోతే అక్కడ ఎందుకుంటాడు?
అవన్నీ నీకెందుకే?
అయితే నువ్వు మన తాత దగ్గరికి వెళ్ళు.
నేను వెళ్ళలేను కదా, నన్నెవరో ఒకరు తీసుకెళ్ళాలి.
నేను తీసుకెళ్తాను.
నువ్వు చిన్నపిల్లవి.
చిన్నపిల్లలు తీసుకెళ్ళకూడదా?
పెద్దదానివైన తర్వాత తీసుకెళ్దుగానిలే.
ఏం పర్లేదు, నాకు అన్నీ తెలుసు.
అయితే మీ నాన్నొచ్చిన తర్వాత చెప్పి తీసుకెళ్ళు.
చెప్పకుండా తీసుకెళ్ళకూడదా?
నువ్వింకా అంత పెద్దదానివి కాలేదులేవే.
నేను నిన్ను తీసుకెళ్ళడంతో పెద్దదాన్ని ఎప్పుడవుతాను?
మీ నాన్నే నన్ను అడగకుండా ఏ పని చేయడు, ఎక్కడికి వెళ్ళడు. అంతకంటే పెద్దదానివైతే నువ్వు కాలేవు కదా.
అవుతాను.
పెద్దదానివైతే అవుతావు, కాని తండ్రిని మించిన దానివి కాలేవు.
రెండిటికి ఏం తేడా?
అది నీకు ఎదిగిన తర్వాత తెలుస్తుందిలే.
నాన్న, తాత పోలీస్ స్టేషన్లో ఉన్నాడంట కదా? నానమ్మ చెప్పింది. నానమ్మ తాత దగ్గరికి వెళ్తుందంట. నీకోసం ఏదో చూస్తుంది.
శౌర్య, నువ్వు లోపలికెళ్ళు.
నీతో పాటు నేను వస్తానమ్మా.
నాతో పాటు ఎవరూ రానవసరం లేదు, నువ్వు వెళ్ళి హోంవర్క్ చేసుకో.
నేను వస్తానమ్మా.
నానమ్మ చెప్తుంది కదా, నువ్వు వెళ్ళి హోంవర్క్ చేసుకో.
అయితే నానమ్మ చెప్పింది నిజమే.
ఏంటది?
నేను పెద్దదాన్నైనా నిన్ను మించిందని కాలేనంట. నువ్వు నానమ్మ మాట వింటావు, నేను నీ మాట వినాలి, అంతే కదా? వింటాను.
అమ్మా, సారీ చెప్పింది నిజమేనా?
పిల్లలు అబద్ధం చెప్పర్రా.
నువ్వెందుకు పోలీస్ స్టేషన్కి?
నేనింతకు ముందు ఎప్పుడైనా అడిగానా?
నాన్న కోసమే నాకు అర్థమైంది.
దీపా, నువ్వు వెళ్ళి వంట చేసి క్యారేజ్ కట్టు, అర్జెంటుగా మీ మావయ్య గారికి తీసుకెళ్ళాలి.
భర్తగా అంగీకరించలేని ఆ మనిషి కోసం ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉందమ్మా.
సరే అయితే నేనే వెళ్తాను.
అరే, నేను తీసుకెళ్ళనా నానా?
నీకు సమాధానాలు కావాలి, నాకు నేననుకున్నది జరగడం కావాలి. నేననుకున్నది జరగడానికి నీ సమాధానం అడ్డుపడుతుంటే నేను దాన్ని దాటుకుని ముందుకెళ్లాలనే ఆలోచిస్తాను, కానీ ఇక్కడే ఆగిపోలేను.
బావ మిమ్మల్ని ఇబ్బంది పెట్టట్లేదు కదా అత్తయ్య? అలాగని మీ మాటకు అడ్డుపడట్లేదు.
తన మనసులో ఒకటి ఉంది, ఎలా అడగాలో తెలియక ఇలా అడిగాడు.
నా కొడుకు మనసేంటో నా కోడలు చెప్తే కాని అర్థం చేసుకోలేని పరిస్థితిలో నేను లేను దీపా.
అత్తయ్య,
వంట చేస్తావా? అది కూడా నన్నే చేసుకోమంటావా?
చేస్తాను.
అయితే వెళ్ళి త్వరగా రెడీ చేయి. నువ్వు వెళ్ళి ఫ్రెష్ అప్ అయి రారా, త్వరగా వెళ్దాం.
ఎందుకు నీకంత కోపం?
నువ్వు మీ నాన్న కోసం పోలీస్ స్టేషన్కి వెళ్ళావు, ఎందుకని నేను అడిగానా? మరి నేను వెళ్తానంటే నువ్వెందుకు అన్ని ప్రశ్నలు అడుగుతున్నావు?
సరే, నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను.
వీళ్ళు అడిగినప్పుడు నేనేమో సమాధానాలు చెప్పాలి, నేను అడిగితే వీళ్ళు మాత్రం సమాధానాలు చెప్పరు. మీరు ఆలోచించేది నా కోసమే నాకు తెలుసురా, కానీ కొన్నింటికి ఎక్కడ సమాధానం చెప్పాలో అక్కడే చెప్పాలి.
గురువుగారు, కానిస్టేబుల్కి డబ్బులు ఇస్తే టిఫిన్ తీసుకుని వస్తాడు.
వద్దు.
పోనీ మంచినీళ్ళైనా తాగండి.
నాకేం వద్దు.
ఇలాగే ఆకలితో పడుకుంటే కడుపు తిప్పేసినట్టుంటుంది.
గుండె అంతకంటే గట్టిగానే మెలి తిప్పుతుందిలే.
చూస్తుంటే మీకోసం ఎవరు ఏమీ తెచ్చేటట్టు లేరే. నా మాట వినండి గురువుగారు.
తెచ్చే మనసున్న వాళ్ళు వస్తారులేండి.
రామ్మా.
ఆయన్నింట్లో ఉండగా చూశాను, బయట ఉండగా చూశాను, పోలీస్ స్టేషన్లో ఉండగా ఎప్పుడు చూడలేదురా. ఒకవేళ నేనిప్పుడు అలా చూస్తే నాకెప్పుడూ అదే గుర్తొస్తుందేమో.
భోజనం చేయడానికి బయటికి పంపిస్తారు. అలా కుదరదంటే క్యారేజ్ ఇచ్చేసి రావాలి. అప్పుడు నువ్వు నాన్నని చూడలేవు కదా.
ఈ గుమ్మం దాటి లోపలికెళ్ళినా బాధే, చూడకుండా వెనక్కెళ్ళిపోయినా బాధే. ఏదో ఒక బాధని మోసుకెళ్ళడం తప్పదు అనుకున్నప్పుడు ఏదైతే ఏంటి, పద.
నమస్తే ఎస్ఐ గారు.
నమస్తే.
నాన్నగారికి భోజనం పెట్టాలి.
కానిస్టేబుల్కి ఇచ్చి పంపండి.
ప్లీజ్ సార్, ఒక 10 నిమిషాలు పెట్టేసి వెళ్ళిపోతాం.
కానిస్టేబుల్, సెల్ ఓపెన్ చేయండి. CEO గారికి డిన్నర్ టైం అయింది.
పదం. మాస్టారు.
నువ్వెందుకురా కార్తీక్ క్యారేజ్ తీసుకుని మళ్ళీ వచ్చావు?
అమ్మ కూడా వచ్చింది.
రే కార్తీక్, అమ్మనెందుకురా తీసుకొచ్చావు?
తనే వస్తానంది.
కాంచన నన్ను క్షమించింది, భర్తగా అంగీకరించింది, అందుకే నన్ను చూడటానికి వచ్చింది.
మీరెంత అదృష్టవంతులు గురువుగారు, మీకోసం మీ ఆవిడ గారు వచ్చారు.
రా, నువ్వు కూడా కొంచెం తిందు గాని.
మీరు తినండి గురువుగారు, నా కడుపు నిండిపోయింది.
కాంచన నన్ను భర్తగా అంగీకరించింది. ఇంతకంటే నాకు కావాల్సిందేముంది? ఇప్పుడు తనతో ఏం మాట్లాడాలో ఏంటో.
నేనుంటే అమ్మా నాన్న మనసు విప్పి మాట్లాడుకోలేరు. వీళ్ళు మళ్ళీ భార్యాభర్తలుగా కలిసిపోవడానికి ఎందుకంటే మంచి టైం దొరకదు. అమ్మా.
ఏంట్రా?
లాయర్ ఫోన్ చేయాలి, నువ్వు నాన్నకి భోజనం పెట్టు.
కార్తీక్.
కాంచనా.
రండి, ముందు ఫోన్ చేయండి.
అది కాదు కాంచనా, నువ్వు పోలీస్ స్టేషన్కి. నువ్వు వస్తావని అనుకోలేదు.
కావేరొస్తుందనుకున్నారా?
నువ్వు ఫోన్ చేశావా?
నేను తినే వచ్చాను.
అబద్ధాలు కూడా తడమారుకోకుండా అందంగా ఎలా చెప్పగలుగుతున్నావు కాంచనా?
ఆడదానికి జీవితమే అబద్ధమైనప్పుడు అబద్ధమే అలవాటుగా మారిపోతుందండి. అలవాటైన పనికి తడువుకోవాల్సిన అవసరం ఉండదు.
వీళ్ళు కలిసిపోయి ప్రేమగా మాట్లాడుకుంటే చూడాలన్న.
నన్ను నువ్వేమీ అడగవా కాంచనా?
ముందు భోజనం చేయండి.
ఈ వంట నువ్వే చేశావా?
నేను చేయమన్నాను.
ఇప్పుడు చెప్పు, నన్నెందుకు అరెస్ట్ చేశారో నీకు తెలుసా?
తెలుసు.
నేను తప్పు చేశానని నువ్వు నమ్ముతున్నావా కాంచనా?
మీరు తప్పు చేశారని నమ్మితే నేనింత దూరం వచ్చేదాన్నా?
నీ మనసు నాకు తెలుసు కాంచనా. చేయని తప్పుకి భర్త అరెస్ట్ అయితే ఏ భార్య మాత్రం బాధపడకుండా ఉంటుంది. ఆలోచించా, అర్థం చేసుకున్నావు, అందుకే నా కోసం వచ్చావు. నన్ను భర్తగా అంగీకరించాలంటే నాకు ఈ పరిస్థితి రావాలని నాకు తెలియదు కాంచనా.
తెలుసుంటే ఏదో ఒక చిన్న తప్పైనా చేసి అరెస్ట్ అయ్యేవాణ్ణి. ఇంతకు ముందు వరకు సెల్లో అలా నించుని నీ గురించి ఆలోచిస్తూ ఉన్నాను. నా వల్ల నీకెలాగూ సుఖం లేదు, కానీ చెడ్డ పేరు తీసుకొచ్చి బాధ పెడుతున్నాని అన్నా. నిన్ను చూశాక బాధంతా పోయింది కాంచనా. నువ్వు నా కోసం ఇక్కడి వరకు వచ్చావు చూడు, ఇది కాంచన బంధం అంటే. ముడేసిన మూడు ముళ్ళు నేను మట్టిలో కలిసినప్పుడు తెగుతాయేమో కాని ఈ బంధం ఉంది చూడు, అది మనిద్దరి ప్రాణాలు ఉన్నంత వరకు ఉంటుంది కాంచన. ఇప్పుడు నీకు thanks తప్ప ఏమీ చెప్పలేను. కాని బయటకొచ్చిన తర్వాత ఆ ఆడదాని జీవితం అబద్ధమైపోయిందన్నావు చూడు, అది అబద్ధం కాదని మళ్ళీ నీ నోటితోనే అనిపిస్తాను.
అసలిప్పుడు మీరిదంతా ఎందుకు మాట్లాడుతున్నారు?
నువ్వు నన్ను భర్తగా అంగీకరించడం అంటే నీకెలా ఉందో తెలియదు, కానీ నాకు మాత్రం సంబరంలా ఉంది.
అంగీకరించానని మీతో ఎవరు చెప్పారు? మిమ్మల్నేనండి అడిగేది. నేను మిమ్మల్ని భర్తగా అంగీకరించానని మీతో ఎవరు చెప్పారు?
నువ్వు నా కోసం నా భార్యగా రాలేదా?
కార్తీక్ తల్లిగా మాత్రమే వచ్చాను. నా కొడుకుతో పాటు నేను కూడా మీకు నైతికంగా ధైర్యం చెప్పడానికొచ్చాను.
ఒక్క మాటతో తినే అన్నాన్ని కూడా విషంలా మార్చేశావు కాంచనా.
ఏంటి మాస్టర్ ఇది? ముందు భోజనం చేయి, తర్వాత మాట్లాడుకుందాం.
వద్దురా, వద్దురా,
తినండి మాస్టారు.
గొంతు దిగట్లేదురా, ఏదో అడ్డుపడుతోంది. అన్నం మెతుకులు కూడా ముళ్ళులాగే గుచ్చుకుంటున్నాయిరా.
ఈ ముళ్ళని పూలుగా మార్చే మాటలు నీ దగ్గరే ఉన్నాయమ్మా. సరే, ఈ దొంగ తిరుగుడు మాటలనుకో డైరెక్ట్గానే చెప్తాను. మీ ఇద్దరూ మామూలుగా మాట్లాడుకుంటే చూడాలనుంది.